Power star Pawan Kalyan cinema వస్తుందంటే ఎంతటి క్రేజ్ లో చెప్పక్కర్లేదు. బ్రో మూవీతో రెండు వేల ఇరవై మూడులో ప్రేక్షకులు ముందుకొచ్చారు. ఆ తర్వాత మూడు సినిమాలు రిలీజ్ కావాల్సి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యాచరణ కారణంగా ఈ సినిమాలేవి కూడా అనుకున్న సమయానికి పూర్తి కాలేదు. ఈ ఏడాది ఎన్నికల హడావిడి తర్వాత డిప్యూటీ సీఎం ప్రభుత్వంలోని భాగం కావడంతో మెజారిటీ సమయం రాజకీయాలకి వెచ్చిస్తున్నారు. అయితే పెండింగ్ లో ఉన్నటువంటి సినిమాలు పూర్తి చేస్తానని నిర్మాతలకి మాటిచ్చాడు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వెసులుబాటు కోసం ఈ సినిమా సెట్ ని అమరావతిలోనే వేశారు. ఇదిలా ఉంటే సుజిత్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ చేస్తూ ఉన్నాడు. ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ లో చూస్తే పీక్ లో ఉన్నాయి. ఇప్పటి వరకు సినిమా నుంచి ఒక చిన్న టీజర్ మాత్రమే రిలీజ్ అయింది. అయినా కూడా ఈ మూవీ పైన అంచనాలు ఏమాత్రం తగ్గలేదు. ఎప్పటికప్పుడు ఓజీ ట్విట్టర్ లోని ట్రెండింగ్ లోకి వస్తూ ఉంటుంది. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ కోసం నేహా శెట్టిని ఎంపిక చేశారనే ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. దీంతో మరోసారి ఈ మూవీలో న్యూస్ సోషల్ మీడియాలోని వైరల్ అవుతోంది. దీనిని బట్టి సినిమాపై, ఈ మూవీపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కి జోడీగా ప్రియాంక అరుళ్ మోహన్ నటిస్తోంది. ఇమ్రాన్ హష్మీ విలన్ గా కనిపించబోతున్నాడు. శ్రేయారెడ్డి, అర్జున్ దాస్ కీలక పాత్రల్లో నటించారు. ఈ మూవీ షూటింగ్ తాజాగా థాయిలాండ్ లోని మొదలైనట్లుగా తెలుస్తోంది. ఇద్దరు హాలీవుడ్ యాక్టర్స్ కూడా నటించబోతున్నారనే మాట అయితే వినిపిస్తోంది. ముంబై మాఫియా బ్యాక్ డ్రాప్ కథాంశంతో ఈ మూవీ తెరకెక్కుతోంది. తప్పకుండా సినిమా పాన్ ఇండియా రేంజ్ లోనే రిలీజ్ కానున్నట్లుగా తెలుస్తోంది. నిర్మాత దానయ్య కూడా ఖర్చు విషయంలో వెనక్కి తగ్గడం లేదు.